తిరుపతి జిల్లా కోట మండలం తిన్నెలపూడి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకురాలు గంగవరపు సుష్మారెడ్డి ఆధ్వర్యంలో ఇటీవలే ప్రారంభమైన పార్టీ సభ్యత్వాల నమోదు కార్యక్రమానికి విశేష స్పందన వచ్చింది. గ్రామంలోని ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సభ్యత్వాన్ని నమోదు చేసుకుంటున్నారు. ఈ సభ్యత్వాల నమోదులో చురుగ్గా పనిచేస్తున్న సుష్మారెడ్డి పార్టీ పెద్దలు నిర్ణయించిన లక్ష్యాలను పూర్తి చేసే దిశగా కృషి చేస్తున్నారు. పార్టీ విధి విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్న సుష్మారెడ్డి నిరుపేదలకు భరోసానిస్తున్నారు. దీంతో గ్రామస్తులు స్వచ్ఛందంగా సభ్యత్వాలు తీసుకుంటున్నారని సుష్మారెడ్డి తెలిపారు. గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సహకారంతో ఈ సభ్యత్వాల నమోదు కార్యక్రమాన్ని విజయవంతంగా జరుగుతుందని చెప్పారు. పార్టీ సభ్యులుగా ఉన్న కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పించిందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఇది నెంబరు. దీన్ని.
గ్రామం. మేము సభ్యత్వ కార్యక్రమం గత నెల నుంచి ప్రారంభం చేసిన పార్టీ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో, మా నాయకురాలు సుష్మారెడ్డి ఆధ్వర్యంలో మేము సభ్యత్వం చేస్తున్నాము. సడన్గా ఏమైనా మృతి చెందితే 10 లక్షల రూపాయలు మనకి చెందుతుంది. ఆరోగ్యానికి అన్నిటికీ, ఆరోగ్యం బాగలేకపోయినా అన్నిటికీ మనకు వసతిగా అన్నిటికీ మనకు లబ్ధి పొందుతుంది.
కోట మండలం తిన్నెలపూడి గ్రామంలోని గన్నవరం సుష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం సభ్యత్వ నమోదు కార్యక్రమం సద్వినియోగం చేసుకున్నాము. మా తండ్రి గారైన గన్నవరం రవీంద్ర రెడ్డి గారి ఆశీస్సులు, ఆయన నాయకత్వ లక్షణాలు అన్నీ ఆయనకి సహకరిస్తూ 2014లో టీడీపీ హయాంలో వాళ్ళ నాన్న సుమారు 1500 సభ్యత్వాలు ఆయన నమోదు చేశాడు. అదేవిధంగా మేము కూడా అదే కృషితో, అదే పట్టుదలతో అంతకన్నా మిక్కిలిగా గన్నవరం సుష్మారెడ్డి ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు ఘనంగా జరుపుకున్నాం.
తిన్నెలపూడి పంచాయతీ తరపున గత కొన్ని రోజులుగా తెలుగుదేశం టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతున్నది. గౌరవనీయులైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు, మా గూడూరు ఎమ్మెల్యే గారు గౌరవనీయులైన శ్రీ పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు మా తిన్నెలపూడి పంచాయతీలో సభ్యత్వం కార్యక్రమం నమోదు జరుగుతున్నది. ఈ సభ్యత్వం చేసుకున్న దాని వలన గత ప్రభుత్వంలో 2 లక్షలు ఉన్నది, 3 లక్షలు పెంచి మన తెలుగుదేశం గవర్నమెంట్ రేపు ప్రమాదవశాత్తు ఏదైనా యాక్సిడెంట్ పరంగా, ఏదైనా అనారోగ్య పరంగా వాళ్ళు మరణించినా ఈ సభ్యత్వం తరఫున 5 లక్షల రూపాయలు వాళ్ళకి వర్తించబడును. కావున దయచేసి అందరూ ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వినియోగించుకోవలసిందిగా నా మనవి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.